ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశవ్యాప్తంగా కొత్త రూల్స్, అన్ని రాష్ట్రాలకు సిఎస్లకు ఆదేశాలు జారీ అండి. సో ఎవరైనా కనుక పాటించకపోతే వారికి ఫైన్ కూడా రిలీజ్ చేస్తున్నారనమాట, విధిస్తారనమాట. వివరాలు ఏంటి, ఎందుకు వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకు ఇచ్చినట్లయితే సుప్రీంకోర్టు అయితే సంచలన నిర్ణయం తీసుకుందనమాట. ఇక వీధి కుక్కల అంశంపై సుప్రీంకోర్టు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇంతకుముందు వీధి కుక్కలకు శాశ్వత షెల్టర్ హోమ్లకు పంపాలని ఇచ్చిన ఆదేశాలు మరోసారి ఆ పిటిషన్ పైన దాఖలైంది. దీన్ని ఇక సుప్రీంకోర్టు అయితే మరోసారి అన్ని రాష్ట్రాలకు సంబంధించి సిఎస్లకు అయితే నోటీసులు అయితే ఇచ్చిందనమాట. వీధి కుక్కలు టీకాలు వేయించి డీమార్వింగ్ చేసింది తిరిగి అదే ప్రాంతంలో విడిచిపెట్టాలండి. అయితే హింసాత్మక ప్రవర్తించే కుక్కలు ఉంటాయి కదా, వాటికి రెబీస్ బాధపడుతున్న కుక్కలను, అనారోగ్యంగా ఉన్న కుక్కలను మాత్రమే షెల్టర్లకు తరలించి బహిరంగ ప్రదేశంలో ఎక్కడ పడితే అక్కడ కుక్కలు ఆహారం పెట్టరాదని కోర్టు అనేది స్పష్టం చేయడం జరిగిందనమాట. దీనికి బదులుగా ప్రత్యేకంగా గుర్తించిన ప్రాంతాల్లో ఆహారం ఇవ్వాలని సూచించడం జరిగిందనమాట. ఈ నియమాలు కనుక ఉల్లంఘించిన వారిపైన కఠిన చర్యలు తప్పనిసరి తీసుకుంటామని చెప్పేసి. సో ఈ మేరకు రాష్ట్రాలకు సంబంధించి సిఎస్లకు అయితే అన్ని రాష్ట్రాలకు సంబంధించి కొత్త రూల్స్ అనమాట. అడ్డుకుంటే ఎవరైనా కనుక 2 లక్షల వరకు జరిమానా. సో ఇక ఏదైతే అదేవిధంగా కుక్కలు పట్టుకునే అధికారులు పనిని ఎవరు అడ్డుకుంటే వారిపైన చర్యలు ఉంటాయని చెప్పేసి కోర్టు హెచ్చరిస్తూ, వ్యక్తిగతంగా అడ్డుకుంటే కనుక 25,000 రూపాయలు జరిమానా అనగా జరిమానా, అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలు కనుక అడ్డుకుంటే 2 లక్షల వరకు జరిమానా విధిస్తామని ఆదేశాలు అయితే ఇచ్చింది అనమాట. ఒకవేళ నిబంధనలకు ఎవరైనా ఉల్లంఘిస్తే కనుక వెంటనే ఫిర్యాదు కూడా చేసేందుకు ప్రత్యేక హెల్ప్ లైన్ నెంబర్ కూడా ప్రారంభించాలని సుప్రీంకోర్టు అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక జంతు ప్రేమికులకు సంబంధించి కుక్కలను దత్తత తీసుకోవాలనుకుంటే వారు మున్సిపల్ కార్పొరేషన్లో దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికైతే మరొకసారి రాష్ట్రాలు అదేవిధంగా దేశవ్యాప్తంగా సో ముఖ్యంగా దాడి చేసి అదేవిధంగా రేబీస్ ఉన్నటువంటి కుక్కలకు షెల్టర్లు ఆ ప్రాంతంలో ప్రత్యేకంగా షెల్టర్లు అయితే హోమ్ ఉంచాలని తెలపడం జరిగింది. అదేవిధంగా బహిరంగ ప్రదేశాల్లో ఎవరైనా కూడా ఆహారం అనేది ఇవ్వకూడదు అనమాట. పండ్లు కావచ్చు, అదేవిధంగా ఆహారం పెట్టడం వల్ల కుక్కలు గుంపులుగా చేరి దాడి చేసే ప్రమాదం అయితే ఉంది కాబట్టి రోడ్లపైన, పార్కులపైన ఇలా చేరాదని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇక ఇవన్నీ కూడా రూల్స్ అనేది కొత్తగా రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా దేశవ్యాప్తంగా అమలు అయితే చేయనున్నారన్నమాట.